హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. యోగాకైతే వెళ్తున్నా, కొద్దిగా ఒక పది నిమిషాలు లేట్ అయింది. ఏందబ్బా ఈ మధ్య వీడియో సరిగ్గా చేస్తలేవు అని అంటే కొద్దిగా టైం బి కుదురుతలేదు. ఒకవేళ కుదిరే టైంకి పాటలు ఏవో వస్తున్నాయి, దానివల్ల చేయలేకపోతున్నాం భయ్యా. ఓకేనా? కంపల్సరీ అయితే మంచి కాన్సెప్ట్తోనే వద్దాం అనుకుంటున్నా. కొద్దిగా కొద్దిగా అదేంది దాన్ని ఏమంటారండి, రీయూజ్డ్ కంటెంట్ వల్ల ఏ వీడియో చేసినా, ఏ షార్ట్ వీడియో చేసినా ఈ రెండు నెలలలో ఏం కాలే. కానీ ఈ last ending one month four five days నుంచి వ్యూస్ వస్తలేవు, చాలా షార్టేజ్ వచ్చేస్తుంది. త్రీ మిలియన్ వ్యూస్ దాటిపోయినాయి, కానీ మళ్ళీ టూ పాయింట్ సెవెన్కి వచ్చేసిన. అదే కొద్దిగా బా బాధిస్తుంది. సో దాని గురించి చేయాలా వద్దా అని కొత్త యూట్యూబ్ ఛానల్ ఏదన్నా స్టార్ట్ చేయాలని ప్లాన్ అయితే చేసిన. ఓకేనా friends, bye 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 bye. యోగాకి వెళ్ళాలిగా.
ఇది ముప్పై నిమిషాల తర్వాత స్టార్ట్ అవుతుంది మీకు. तो पहले क्या होता, सुन्न पड़ जाता शरीर, सुन्न पड़ जाता, गिर जा रहा हूँ मैं, कुछ हो रहा है यहाँ पे। तो यहाँ से चालू होके क्या होता, आपकी శ్వాస శ్వాస पे ध्यान देना है. శ్వాస ఏమవుతుంది, మామూలుగా మనం శ్వాస ఒక కిలోమీటర్ పరిగెత్తితే ఏమవుతుంది, దమ్ము వస్తుంది. చూసిరా ఎంత ఫాస్ట్గా వస్తుంది. तो ये ध्यान में क्या होते रहता, सांस స్లో లేతే रहते, స్లో छेड़ते. రాను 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 శ్వాస ఎక్కడి వరకు వెళ్తుంది అంటే నిదానంగా అయిపోతుంది. అంటే ఎక్కువసేపు శ్వాస తీసుకొని ఎక్కువసేపు స్లోగా తక్కువ శ్వాసలో పని జరుగుతుంది అక్కడ. तो जब सांस भागते, जब सांस ज़्यादा लेते अपन, तो ध्यान में बैठे से क्या होता बोला तो कम सांस में, जैसा आ, एक लीटर में साठ किलोमीटर दे रही ना गाड़ी, सौ किलोमीटर देती गई है गाड़ी. किधर देती, आपकी दिनचर्या में. ఎప్పుడైతే ధ్యానంలో కూర్చున్న వ్యక్తి ఎవరైతే ఉంటారో మీ దినచర్య మారిపోతుంది పూర్తిగా. టైం ఎక్కువ పెరుగుతుంది, అంటే ఎక్కువ కష్ట ఎక్కువ పని చేయడానికి ఆస్కారం ఉంటుంది. Energy level energy level mileage పెరుగుతుంది బండిది. समझ गए ना बात को? तो ध्यान क्या है, ऐसी यूं ही बैठ के मच्छर पे ध्यान देना, तो ये चीज़ जो है आप घर में बैठ के कर सकते हैं। आप कभी घर में बैठे, आप दो सेकंड नहीं बैठ सकते, आप एक सेकंड नहीं बैठ सकते। यहाँ पे बर्तन का आवाज़, वहाँ पे चूल्हे का आवाज़, वहाँ पे बच्चों का आवाज़, वहाँ पे बाल, मगर ये ये जो स्थान है, ఈ ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడ మాత్రమే కూర్చోగలుగుతారు మీరు. మీ ఏకాగ్రత నిష్ఠ అంతా పెట్టి కూర్చోగలుగుతారు. तो ये आदत कर सब बीमारियों का जवाब यहाँ पे मिलता है। ये बीमारी वो बीमारी, बीपी शुगर नहीं, बड़े बड़े बीमारियों को जवाब मिलता है यहाँ पे। मगर निष्ठा एकाग्रता भगवान को देना है, पूरा भगवान की तरफ जाके झांकना है।
तो जब भी कुछ बनेगा, अपन पूरा निष्ठा से काम करे तो ही कुछ आएगा अपने को। ये भी वैसी है, पूरा निष्ठा एकाग्रता करे करे तो ही भगवान भी कुछ देंगे अपने को। चल कपालभाति मारेंगे।
ఏం చేస్తున్నావు మమ్మీ?
నాన్ రొట్టె తింటున్నా.
ఎట్లుంది టేస్ట్ ఈరోజు?
ఇవాళ బాగుంది కానీ ఎక్కువ కూడా వచ్చింది నారి. ఎంత?
మొత్తం కలిపి ఐదు రొట్టెలు ఇది కలిపి నూట ముప్పై రూపాయలు పడ్డది. నారి అరవై రూపాయలు పడుతుండొచ్చు. రొట్టెలు పన్నెండు రూపాయలు అంట ఒకటి, ఈచ్ వన్ ఫైవ్ అంటే ఎంత అవుతున్నాయి? అరవై రూపాయలు అవుతున్నాయి. కానీ ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకోరు.
టేస్ట్ అయితే బాగుంది. ఏడ షాక్ అవుదా
షాకాజే కారం కారం ఉంది.
ఎక్కువ వచ్చింది మామి.
ఇంకా తిను, మంచిగా తిను. తింటలేవు ఈ మధ్య, డైటింగ్ చేస్తున్నావా?
ఒక్కటి తిన్నా ఇంకెంత.
ఒక్కటి తిన్నావా? ఇంకొకటి తిను.
కానీ ఇది ఈ వర్షాకాలం చలికాలం తింటే మంచిది తెలుసా. నైట్లో తినరు ఇది, మనం నైట్ తింటాం కానీ పొద్దు పొద్దున్నే రెండు తిను, ఇట్లా నిద్ర వస్తుంది, మస్తు నిద్ర వస్తుంది.
పొద్దు పొద్దుగాల తింటారు కదా.
అయితే అప్పుడు మేము చిన్నగా ఉన్నాడు మా డాడీ పెళ్ళిలో అది పెట్టి చూడు మర్రి చెంబు అలగనిక పోతే అది నీకు ఇచ్చిర్రు అయితే అది ఉంటుంది మా ఇంట్లో.
ఇదా. ఆహా.
చలికాలం వర్షాకాలం రాగానే మా ఊర్మిళత్త వాళ్ళ అత్త ముసలామె ఆమె వచ్చి ఆమెకు తినాలనిపిస్తే ఇగో అరే నర్సీ అంటుండే మా డాడీ, నర్సింగ్రావు కదా, అరే నాలుగు లేరా పొద్దున తిందామని ఇవాళ సాయంత్రం వచ్చి యాభై రూపాయలు చేతిలో పెడుతుండే. నాలుగు చాలా మా చిట్టక్క అప్పుడు పెళ్ళి కాలేదు, ఆమె మెల్లగా తెచ్చి ఆమె వంద ఇస్తుండే, మా డాడీ యాభయో వంద వేసి.
ఆహా.
అప్పుడు ఇది ఎంత సిక్స్ రూపీస్ రొట్టె ఉంటుంది చిన్నప్పుడు.
అవును. ఆహా. నాన్ రోటీ.
ఇది ముప్పై రూపాయలకి ఒక కటోరా,
ఇంత కఠోర వస్తుండొచ్చా?
అంత రాదు ఇంత కటోరా. మర్రి చెంబు నిండుతుండే, ఇంకొక ప్యాకెట్లో తెస్తుండే. ఇక పొద్దున ఎన్ని ఆరు గంటల వరకు పోతుండే మా డాడీ నయాపూల్ దగ్గర. నయాపూల్లో ఎన్నో తెస్తుండే, ఆడ మంచిగా ఫేమస్ ఉంటుంది. పొయ్యి ఆయన పొయ్యి వచ్చారని మా మమ్మీ నిద్ర లేపుతుండే, బ్రష్ చేసుకో బ్రష్ చేసుకో అంటే సరే ఒకటి ముఖాలే కడుక్కుంటుండే. కడుక్కొని అదే బ్రేక్ఫాస్ట్లో మంచిగా అందరం కూర్చొని మనిషికి ఒక్కొక్క, నేను అప్పుడు చిన్నగా ఉండే కదా, సగం రొట్టె తింటే కడుపు టైట్ అయిపోతుండే నాది.
అవు.
సగం తినేసి ఇక చూడు ఏం పండుకుంటుండే, పదకొండు పదకొండున్నరకు లేచి వంట చేస్తుండే మా మమ్మీ.
మరి జాబ్ ఎప్పుడు చేస్తుండేనే?
ఆడ పోకపోతుండే.
మొత్తానికైతే ఇట్లా ఇట్లా నారి పుల్సా నుంచి మీ డాడీ స్టోరీ చెప్పినావు. ఏమైంది మీ డాడీతో నిన్న కోపంగా అన్నావు?
ఆయనే చేసిండు పొద్దున ఫోన్ మాట్లాడినా.
చెయ్యడు అనుకున్నావు కదా, చెయ్యడు అని అనుకున్నావు కదా.
నిన్న పోలేనందుకు కోపం అంతే.
అప్పుడప్పుడు అవుతుంటాయి. మన ప్లేస్లో వేరే వాళ్ళు ఉన్నారు కదా, ఇంకెందుకు టెన్షన్.
మా అమ్మ ఇయ్యాల రాను, నెత్తికి నూనె పెట్టుకున్నా నేను రానన్నా.
అవి ఏంది విచిత్రంగా బయటికి ఎక్కడైనా పోదామంటే నూనె పెట్టుకున్నా అంటున్నావు, ఎందుకట్లా?
అన్నేమో కానీ నెత్తికి నూనె పెట్టుకున్నప్పుడు ఏడికి పోవద్దు.
అంటే ఏంది రీజన్ ఏంది?
అరే ముఖం ఫేస్ అంతా జిడ్డు జిడ్డు గలీజ్ అనిపిస్తుంది.
ఇప్పుడు పెళ్ళి అయ్యిందా కాలేదా నీకు?
అయ్యింది
ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత ఇంక నిన్ను ఎవరు చూ చూస్తే ఏంది, చూడకపోతే ఏంది?
అంటే ఓ చూస్తే చూడడానికేనా ఏమన్నా ఉమ్, అందంగా కనిపించద్దా
అందరు అందంగా
అంటే సారీ సారీ వస్తలే నాకు.
నీళ్ళు తాగు. అది చూడండి ఫ్రెండ్స్, అంటే నాకు అనిపి నాకు ఒకటి చెప్పు, నూనె పెట్టుకున్న తర్వాత నువ్వు ఎప్పుడైనా బయటికి పోయే పోయి వచ్చిన సందర్భాలు ఉన్నాయా?
లేదు, నేను అస్సలే పెట్టుకోను. ఎక్కడన్నా పోయేది ఉంటే ఒట్టి ఇట్లా తలది ఇట్లా తల ఎందుకు కానీ నడుచుకొని పోతా కానీ ఎప్పుడు
చిన్నప్పుడు రెండు జడలు వేసినప్పుడు జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయా? ఇప్పుడు వేసుకోవద్దా ఒకసారి నా కోసం? రేపు వేసుకుంటావా రెండు జడలు?
ఇంటికలే అన్నీ పోతున్నాయి గింత పిక్కొస్తుంది.
ఫ్రెండ్స్ అది రెండు జడలు వేసుకోమంటే వేసుకుంటా అంటుంది. సరే రేపు చూద్దాం, రేపన్నా ఎల్లుండన్నా. రేపు స్నానం చేస్తావా మమ్మీ? అదేంది,
అంటే రోజు స్నానం చేయనేమో అనుకోవాలి పిచ్చి.
అరే రే స్నానం చేస్తుంది కానీ రేపు పూజ చేస్తావా శుక్రవారం?
ఏ ఇవన్నీ పెట్టుకున్న నూనె ఎల్లుండి చేస్తా.
సరేలే నీ ఇష్టం, నీకు ఎట్లా ఓపిక ఉంటే అట్లా చెయ్యి.
నువ్వు చెయ్యొచ్చు కదా, పొద్దున ఐదు గంటలకు లేచి యోగా క్లాస్కి పోతావు, ఒక్క పూజ చేస్తే ఏమవుతుంది?
ఎవరు? ఏ ఈ మధ్య నేను యోగా క్లాస్కి బి అటెండ్ అవుతున్నా కానీ గోశాలలో సేవ చేయలేకపోతున్నా, టైం కుదురుతలేదు. ఇక్కడనే టైం పోతుంది, మళ్ళీ టైం చూసుకొని మళ్ళీ ఇంకో పది నిమిషాలు వండుకుంటున్నా. అట్లా ఎక్కువ ఎఫెక్టివ్గా అనిపిస్తుంది.
మళ్ళీ ఒక వారం రోజులు పోకు.
అప్పుడు చిన్నబాబు అప్పుడు ఇట్లా అవుతుంది.
ఇది చిన్న బాబు కాదు, బంగారు బాబు.
ఏం తిన్నా ఏం చేసినా మా వరలక్ష్మి నిన్ను నిన్ను అడిగినావు కదా,
ఏమని?
ఏం తిన్నా ఏం చేసినా నీ బొర్ర తగ్గుతలేదేంది, బాగా అబ్జర్వ్ చేసుకున్నావా నువ్వు అని అంటే,
మరి కాదు, ఇగో నువ్వు యోగాకి పోతావు, ఎక్సర్సైజ్ చేస్తావు, చెత్త చెదారం అంతా తింటావు, ఆ? నీ బొర్ర తగ్గుతలేదు. ఓకే, నేను ఏం చెయ్యను, ఉట్టి వాకింగ్ చేస్తా, తిన్నాక అంతే. నాది ఎట్లా తగ్గుతుంది?
నేను ఈ మధ్య నిజం చెప్తున్నా, ప్యాంటు అవి వేసుకున్నా కదా ప్యాంటు, అది టూ కేజీ తగ్గింది మమ్మీ, టూ కేజీ.
అగో లే మామిగో గ్రీన్ టీదే, గ్రీన్ టీదే.
ఏంది ఇక్కడ చీమ కుట్టిందా నాకు? అబ్బా
చీమ కుట్టలే, ముద్దిచ్చింది. నీ కన్ను మంచిగుందంట.
దొంగ ముఖం నాదే కుట్టింది అది భయ్య. ఏంది ఇప్పటికి లాస్ట్కి ఏం చేద్దాం, ఓ మంచి ఫ్రాంక్ చేయమదా మమ్మీ నీ మీద వేసా.
ఫ్రాంక్ చెప్పి నేను ఫ్రాంక్ చేస్తా, కానీ నువ్వు నన్ను కొడతావు అనే భయంతో చేస్తలేను.
చూసినారా ఫ్రెండ్స్, ఇది ఒక డోకా.
నిజంగా
ఒక నేను చేస్తే
చేస్తే ఇక తిట్టు వాడక తప్పదు అంతే.
నేను చేస్తే అటు ఇటు ఉండదు, లేచి దిమ్మడి దమ్మడి తిడతావు తెలుసా భయ్యా. నా ఫేస్ కట్లో ఏమన్నా కనిపిస్తుందా? మొత్తం షేవింగ్ చేసుకున్నా, ఎందుకో తెలుసా,
చించాన్.
చించాన్ లాగా గడ్డం వస్తుంది కాబట్టి ఇదంతా షేవింగ్ చేసి కొద్దిగా రిలీఫ్ అయినా.
గడ్డం తొందరగా రావాలంటే మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే చెప్పండి, మా ఆయన మీద ప్రయోగిస్తా.
అవును భయ్యా, చాలామంది అడుగుతారు.
గడ్డం పెరుగుతలేదు ఎందుకు?
ఒకవేళ ఇటు పెరుగుతుంది, ఇటు పెరుగుతుంది, ఇక్కడ నుంచి ఇటు వరకు గడ్డం వస్తలేదు, పిల్లి గడ్డం వస్తుంది.
పిల్లి గడ్డం వస్తుంది.
నువ్వు చైనీస్లో పుట్టావా అని కొంతమంది అడుగుతారు. ఆ కోపంతో పొద్దుగాల షేవింగ్ అయితే చేసుకున్నా.
నువ్వేమోగా చైనీస్లో పుట్టి ఇండియాకి వచ్చిన అని చెప్పు.
అది ఫ్రెండ్స్,
కానీ ఇది వర్షాకాలము డిస్టర్బ్ చేస్తున్నావు మామి. పొద్దు పొద్దున లేపకు, అందరు ఏడు గంటల వరకు వండుకుంటుర్రు.
నువ్వు పది గంటల వరకు అనుకో మమ్మీ, నేను ఎవరు ఆపుతారు చెప్పు.
నువ్వు ఐదున్నరకే లేపుతావు.
ఇప్పుడు ఇప్పుడు నారి పులుస తెచ్చిన, నారి పులుస ఏం తినుకుంటా నువ్వు పొద్దు పొద్దుగాలే తినాల, తాగాలే.
ఐదున్నరకు లేచి లైట్ వేస్తే, లైట్ వేయకు నువ్వు, లైట్ వేస్తే నాకు నిద్ర అంతా పోతుంది.
అది ఫ్రెండ్స్ ఇంక అట్లుంటుంది, ఏమనుకోకండి. కొద్దిగా వీడియోలు కొద్దిగా డల్ అయిపోతున్నాయి, ఏమనుకోకండి.
ఏదో విషయం చెప్దాం అనుకున్నా.
చాలా అంటే చాలా లైక్స్ బి వస్తలేవు, ఎందుకు వస్తలేవు ఏమో కానీ నేను మాత్రం వీడియోలు ఆపను భయ్యా, చేస్తూనే ఉంటా. అది ఎప్పుడు వస్తుందో నమ్మకం లేదు. కానీ
నేను కూడా యూట్యూబ్
అయ్యా నీది లేలే మొత్తం కంప్లీట్గా అదేంది నార్మల్గా మనం హెల్తీ ఏ ఫుడ్ తింటే మనం హెల్తీగా ఉంటాం అనేది వేరే ఛానల్లో స్టార్ట్ చేస్తాను. అది నాకు తెలిసిన వరకు మమ్మీ కుండలో ఉన్నాయి కదా, కుండలో రైస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. అది అలాగా చేద్దామని ప్లాన్ ఉంది. కానీ ఏం చేద్దాం, అది టైం తీసుకొని చేస్తా. ఏందో మానిటేషన్ అవుతుందేమో అని కొత్త హోప్ ఉండే, ఆ హోపే పోతుంది ఇది. సో చూద్దాంలే మన.
అన్నీ మనం అనుకున్న టైంకి అయితే రావు కదా, టైం వచ్చినప్పుడు అయిపోతుంది. లైట్ తీసుకోవాలి, కొన్ని టైం పడుతుంది.
ఓకే భయ్యా, బాయ్ బాయ్ బాయ్. లేట్ అయిపోతుంది, మీరు బి బాధపడుతున్నారు వీడియో చాలా లేట్ వస్తుందని. రేపటి వరకు కొద్దిగా లేట్ ఉంటుంది, ఎల్లుండి నుంచి స్పీడ్గా వస్తుంది ఏడు గంటల లోపల. Bye friends.